పెళ్లి కాకున్నప్పుడు నా బట్టలు మా అమ్మ ఉతికేది. పెళ్ళయ్యాక నా పెళ్ళాం బట్టలు నా బట్టలు నేనే ఉతకాల్సి వస్తుంది. ఇంట్లో అన్ని పనులు నేనే చేయాలి. నా పెళ్ళాం మాత్రం ఏ పని చేయదు. 10 అయ్యిందంటే నిద్ర లేపి మరీ కాఫీ ఇయ్యాలి నేను. సరేలే, 10 అయిందిగా, కాఫీ టైం అయింది. రాణి, రాణి, నేను పెట్టే కాఫీ ఇంత చెడ్డలాగుందా? అందుకనేమో దొబ్బేసింది నన్ను. అలా
అన్నా నేనన్నా.
చెప్పరా.
అన్నా ఎల్లుండి నా పెళ్ళి, నువ్వు వదినే తప్పకుండా రావాలి.
పెళ్ళా? ఒరేయ్, అప్పుడే జైల్లో పడకురా.
ఏ ఊరుకో అన్నా, అంత మాట అంటావు, నేను చేసుకునేది పెళ్ళి.
అదేరా నేను చెప్పేది, పెళ్ళి అంటేనే జైలురా, వద్దురా, నా మాట వినరా.
నువ్వు వస్తారా లేకపోతే లేదు, నేనైతే పెళ్లి చేసుకుని తీరుతా.
బుర్ర తక్కువ ఎదవల్లారా.
<laughs> అదేరా నేను చెప్పేది, మీ వదిన లాంటి మంచి పెళ్ళం వస్తుందిరా నీకు. ఆ సరేనా, చేసుకోరా. నేను చేసుకోలే, దేవతల లాంటి పెళ్ళం వచ్చిందిరా నాకు. ఆ ఆ
ఏంటి పెళ్లి చేసుకుంటే జైల్లో పడతానంటున్నావు?
అబ్బే అదేం లేదే, పెళ్ళం కన్నా జైలే బెటర్ అంటున్నాడే వీడు. అది కాదురా, జైలు కన్నా పెళ్ళామే బెటర్ అని చెప్తున్నానే వీడికి.
సరేలే వెళ్ళి కాఫీ తీసుకురాపో.
ఒక్క నిమిషాలు తెస్తాను బంగారం. అమ్మా బ్రతికిపోయాను. ఒరేయ్, నువ్వు ఫోన్ పెట్టారా, నీ సావు నువ్వు సావు.
అవును, ఈరోజు కూర ఏమొండినా?
వంకాయ ఆలుగడ్డ చేశాను, అందులోకి మంచి పాపడాలు కూడా వేయించాను.
నాకు ఆ కూర అంటే ఇష్టం లేదు కదా, నీకు తెలుసుగా. ఏ మటన్ చికెన్ వండొచ్చు కదా.
మటన్ చికెన్ వండడానికి నేనేం పనోన్ని కాదే, నీ మొగుణ్ణి.
ఏంటి అరుస్తున్నావు?
అబ్బే అరవట్లేదే, ఏదో ప్రేమ చెప్తున్నాను అంతే.
నువ్వేం చేసావు నాకు తెలియదు, నాకు మాత్రం కూర కావాల్సిందే.
సాయంత్రం తెస్తాలే బంగారం.
ఆహా, నువ్వు మేసినావా?
నేనేమైనా మేయడానికి గాడిదైనా గుర్రాన్నా? తిన్నవా అని అడగాలి.
ఏదో ఒకటి చెప్పి తగలవాడు.
తిన్నా.
మరి నేను కూడా తినాలే కదా, తెస్తావా తేవా?
సాయంత్రం తెస్తానన్నాను కదా.
అవునా?
ఎవరికే ఫోన్ చేస్తున్నావు?
ఆ మహిళా సంఘానికి నా మొగుడు రోజు రాసి రంపాలు పెడుతున్నాడని ఫోన్ చేసి చెప్తున్నా.
నేను రాసి రప్పాలు పెడుతున్నానా? నువ్వు కదే నా మెదడును కడాయిలో వేసుకొని ఫ్రై చేసుకుంటుంది. తెస్తా, తేకపోతే చస్తానా?
భార్య చెప్తే ఏదైనా తెచ్చి పెట్టాలి, లేకపోతే విశ్వరూపం చూపించేదాన్ని. పాపం కొద్దిగా మిస్ అయిపోయిండు.
2 hours later.
2 గంటలు అవుతుంది, ఈ మనిషి ఇంకా రాడేంది?
4 hours later.
ఆకలి వేస్తుంది, ఈ మనిషి ఎక్కడ పోయిందో ఏమో, ఎడ పోయి కూర్చుండో ఏమో. సరేలే, ఫోన్ అయితే చేద్దాం.
హలో,
ఎక్కడున్నా
వస్తున్నా, 5 నిమిషాల లోపల వస్తున్నా.
నువ్వు? ఇప్పుడు రాకపోతే నీకు ఉంటది చూడు.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
ఎక్కడ పోతే అక్కనే పోతాడు, ఊరు నిండా దోస్తులే.
6 hours later.
అమ్మా అమ్మా మస్తు ఆకలిస్తుంది ఇవాళైతే. ఈ మనిషి ఇంకా రాడు, ఎక్కడ పోయిండో ఏమో. కూర తెస్తాడని చెప్పి మంచి తిందాం అనుకున్నా, నేనే కూరలాగా మాడిపోతున్నా. దేవుడా ఎక్కడున్నావయ్యా నువ్వు?
Oh my God.
ఇంటికైతే రా, నీ పని చెప్తా. చీమని నలిపినట్టు నలుపుతా.
7 hours later.
ఈ ఆకలి నేను తట్టుకోలేదు తల్లి. ఈయన రాడు నాకు తెలుసు, కానీ ఏదో ఒకటి పోయి తింటా. అన్నం.
అమ్మయ్య, కడుపు అయితే నిండిపోయింది.
రబ్బ రబ్బ అంటుంది రంగు బరస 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 బరస. ఏయ్, ఉన్నావా లేవానే?
ఏంటి, తాగినవా?
అవును, తాగా, తాగి ఊక్కుంటూ వచ్చా. అయినా నీ వల్లనే కదా నేను తాగి వచ్చింది. ఆ?
ఏంది, ఫోన్ చేయాలా?
అబ్బా, ఫోన్ చేస్తావా? వద్దే, నీకు దండం పెడతా.
బా. బా.
ఎవరు చేస్తావే? మీ అమ్మాయి చేస్తావా? మీ అన్నయ్య చేస్తావా? మీ బావ చేస్తావా? లేక మీ అక్క చేస్తావా? ఎవరికైనా చేస్తావా? I don't care. ఓహో, నీకు ఇంగ్లీష్ రాదు కదా, నాకేం తెలియదు.
ఇట్లా అయినాక నీకు మాటలు ఎక్కువ వస్తున్నాయి.
ఏంది, రోజు నేను టార్చర్ పెడుతున్నానా? ఎంత పెడుతున్నానే? ఎంత పెడుతున్నానా? లేకపోతే ఎంత పెడుతున్నానా? ఎంత పెడుతున్నానా? ఎంత పెడుతున్నా చెప్పు. ఆ? రోజు నువ్వు నన్ను టార్చర్ పెట్టి నా శరీరాన్ని పుట్నాలు బుక్కినాడు బుక్కావు కదనే నువ్వు. నా
ఆహా, ఆహా,
ఏంది, నీకు మటను చికెను కావాలా?
ఆహా, ఆహా.
అది కూడా నేనే నేనే వండి పెట్టాలనా? అంటే నువ్వు చెప్పినట్టు చేయడానికి నేనేమైనా గంగిరేతున్నానే తల ఊపడానికి? ఆ? గుడ్లు పీకి గోడకాయలు ఆడుకుంటా.
నువ్వు ఇలాగే తిడతా నేను మా పుట్టింటికి వెళ్ళిపోతా.
ఏంటి, పుట్టింటికి వెళ్తావా? పోతే పోవే, పోయి మీ అమ్మ చెప్పు, నా మొగుడు నన్ను బండకేసి గుర్తున్నా చెప్పు. పోవే పో. అవునా, నేను తాగడానికి కారణం నువ్వే కదా. నా మత్తు దిగేలోపు నీ మత్తు తీస్తానే.
బా, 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 బా. అమ్మో, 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 కొట్టి చంపేలా ఉన్నాడు.
ఏయ్, డోర్ తీస్తావా ఏమనే? యా యా, నువ్వు బయటికి రా, అప్పుడు నీ పని చెప్తా. ఏయ్.
ఏయ్.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
ఏమండి, కాఫీ తీసుకోండి. నేను ఇంట్లో అన్ని పనులు చేసేసాను, వెళ్ళి స్నానం చేసేసి వస్తాను.
ఏంది, ఒక్క రోజులోనే ఇంత మార్పా? అదేదో ముందుగా వేసినట్టు ఎప్పుడో చేసేవాడిని కదా. అయినా పర్లేదులే, ఎప్పుడైతే ఉంది ఇప్పుడైతే అయితే ఉంది. ఇప్పుడు అనిపించుకున్నావు నువ్వు ఇంటికి ఇల్లాలని. ఆహా.